అమ్మ సైరా తిరుపతి జాతర ఈ కొండ కోనల విరభూషణ పూజే రాయనా. సైరాయ లాలా జాతర ఈ కొండ కోనల విరభూషణ పూజే రాయనా. ఎవరైనా మనము ఎవరైనా చూడు వదులకెళ్ళి వద్దలకెళ్ళి చెత్తలకెళ్ళి గుట్టలకెళ్ళి పోతా ఉన్నది. కొడుకులు సంతానం దొరకాలి, పోదమా ప్రాణమే పోవాలి, కొడుకుల కోరిక తీరల్లా. అమ్మ సైరాయ అమ్మ సైరాయ లాలా జాతర ఈ కొండ కోనల విరభూషణ పూజే రాయనా. రావంగ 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 ఎంతైనా ధర్మముని వచ్చి ఆగో గంగల స్నానం చేసి గుళ్ళల్ల పూజలు చేసిందమ్మా. స్నాన ధర్మం చేయకుండా ధర్మపురి వాళ్ళు స్నానం చేయాలన్నారు. భగవంతుడు అడవిల్ల చూడు బాలా ఆ యొక్క శివని మరి ఎంతైనా చూసినవా. అరే రే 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 రాజు మోహన్ రెడ్డి అడవిల్ల చూడు. అమ్మ బయలు వెళ్ళిల్లు భార్య భర్తలైనా బయలు వెల్లుల్లో పోత ఉన్నారు భార్య భర్తలైనా ఎక్కరాని కొండలైనా ఎక్కిపోతారు, ఎక్కరాని కొండలైనా ఆ దిగరాని కొండలైనా దిగిపోతారు, దిగరాని కొండలైనా. వారి ఎవరు చూడు ధనాతన్ ధనాతన్ ధనాతన్. అగో శ్రీశైలమై ప్రాతల్ల గంగల స్నానం చేసిందమ్మ. ప్రాతల్ల గంగల స్నానం చేస్తే పాపదోషాలు వాసిపోవునన్నారు. తిరిగి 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 ఎందరో ఏ దేవుడు సంతానం అన్నమాట చెప్పబాయన. అమ్మ విమల వాళ్ళ వెలిసిన దేవుడు రాజేంద్ర ఎర్ర ఎర్రని బస్సులు ఎక్కి ఎవడవాడకు ఎరవచ్చి గుండంలో నీ గుల్లె పూజ చేసిన ఎర్ర బస్సులు ఎక్కి యములవాడకు ఏరవచ్చిన కుండములారా తానములారా నీ గుళ్ళే పూజలు చేసిన కొండగట్టులో వెలిసిన దేవుడు ఆంజనేయుడా, నీ పూజల సేవలు నీకు ఎత్తము ఆంజనేయుడా లేరు. శ్రీరాముని బంధువయ్యా, చిత్రమైన దేవుడవయ్యా, పేరున్న చంద్రమయ్యా, పేరుగల్లా దేవుడవయ్యా. శ్రీరాముని బంటువయ్యా, చిత్రమైన దేవుడవయ్యా, పేరున్న చంద్రమయ్యా, పేరుగల్లా దేవుడవయ్యా. భార్య భర్తలు ఎడగడతా ఉన్నారు. అరే బల్లు మాయమ్మ పోయే బండి పోతుంది.
అయ్యి
మూడు మొగోడు
జే ఖా జే బలి బలి.
మొగోంది పెద్ద పులు సూపు, ఆడల లేడు సూపు అన్నారు. ఆయన పేరుకే ఉన్నాడు, కుట్టున్నట్టున్నాడు.
పేరుకేమన్నా ఏం పని చేస్తాయా?
ఏం పని చేస్తాను? ఎడ్డోని పట్టుకుని సంసారం చేస్తానా?
అగో టెన్షన్ అయితే బండి రావస్తాను నేను.
ఏం దాస్తాను నువ్వు అన్నావో అవి మోకోలేరు. అవి చూడు చిలుకలు, అవి పచ్చిగడ్డ చికెన్ కావన్నట వాటికి. అవి గల్లు ఎగిరెత్తన్నది, అది దానికి చికెన్ కావాలన్నది, తలకాయ పోటీ కావన్నట.
తగ్గేది అది తగ్గేది అన్నట్టు. ఓ ఓ
తొకలు పట్టు, ఓ తొకలు.
ఓ తోకలోడు దొరుకుతాయి కాదురా.
ఆ ముంగటున్న మూల లిగ్గుపట్టు బేస్ చాలే బొమ్మరిది.
వారి మన ఇద్దరం అయ్య కొడుకులే కాదురా కొడుక.
ఓ ఏ ఇక్కడ మూడయ్యాక బామ్మ మందిరం మూడు అయిపోయినా కాయ కొడుతున్నాం.
వారి మళ్ళీ బామ్మారిదే కూడా బాగా అన్నట్రా అటనా?
ఏ ఇలా నేను బావా, నువ్వు బొమ్మరిది. నేను బావాడు బొమ్మరిది.
అంతే కదరా. ఈ కథ అంతా అయిపోయినాక ఒక్క బీరు తీసుకో బిడ్డ.
ఏ అట్లయితే నువ్వే బావా, నేనే బొమ్మరి.
ఓసి నీ ఓరు వారు 200కే ఇసుకపోయినా అదే మన సంసారం.
నేను ఒక్కొక్కటి అంటావు, నీ కాటన్ బీరు లేపుతావు.
ఓహో, ఎగ్గడ్డంటే పెడతావు.
నాకు ముందుకే మూడు చేతులు పట్టాలి.
ఆహా
అయినా నాదా ఆపయ్యా, ఆగండి.
ఏ పై ఏ పుల్ల వచ్చింది వేళ్ళ పెట్టకొత్తోయ్ వేళ్ళ వేళ్ళ ఎందుకే?
ఎలా మన మనిషి పోతున్నా పోతున్నా అవ్వా చెప్పుకుని చెప్పుకోకపోతే మనం పోతుంది. మొన్న గిట్టానవ్వా ఎక్కడ మన దగ్గరికి ఇక్కడ మొన్న చెప్పిన ఐదామడి పిల్లల కథ చెప్పినావా? అది గొల్లల కథ. గిట్టిన పాత్ర వచ్చింది ఆపు ఆపు అని అన్న. ఏ ఆపుగా రాష్ట్ర పులిపాటి పులిపాటి బండి పెట్టినాడు అంతే. ఆ రోజు గిట్టిన బండి సాడుకున్నది. ఇక పులిపాటి బండి పెట్టినాడు కథ కాడ కథలు ఉంటారుగా. అరే వాళ్ళ బండి పులిపాటి ఉన్నట్టు శుద్ధం నలుగురు పేసు సీట్ కింద పులిపాటి ఉన్నది. పులిపాటి లేవు లేకుండా ఆయన కాలు పెట్టిపోయారు. తెల్లాడ కథ అయిపోయినాక చల్లగా వస్తుంది మరి మనిషి ఉపయోగిద్దాం అంటే నేను తాగా వీళ్ళే తాగుతారు.
అబ్బో లంజ పన్నెండు కాముందు కాముందే నీళ్ళు పోసుకో ముందుకే నువ్వే
ఎవరు వాడుకో ఎంతంటారా ముఖం తీసుకుంటా
ఎంత సంసారి
కచ్చ కొడతారో కరవతారో.
నేనా? అవ్వ నా ముఖం చూస్తే దా ముఖం ఎక్కడ కనబడుతుంది?
అయ్యే
అయ్యో తెలుతాను ఎట్టే టైంలో కజ్జాలు వేసుడే.
ఏ ఊరా.
మంద అవుతుంది, పేస్ట్ పెట్టుకొని వస్తుంది, వాసన రాకుండా.
కానీ ఒక ముచ్చట అయ్యా అయితే మందు ముచ్చట ఇప్పుడు అది కానీ జర ప్లీజ్ బండి ఆపవా?
అరే బండి ఆపా.
ఆపవా? ఒకవేళ నేను బండి ఆపనప్పుడు నువ్వు ఆపాలి. ఒకవేళ నేను బండి ఆపనప్పుడు నువ్వు ఆపకపోయినావు అనుకో, నిన్ను లంచ కొడుకట.
ఇంత మందిలా అదన ఆడే నన్ను నుంచి కొడుకుంటావా? నన్ను నుంచి కొడుకుంటావా?
ఏ అయ్యా, ఏ ఎందుకు బాధపడతాను?
ఓ ఎదరా
బాధపడకు. అరే పిల్లలు లంచ కొడుకంటే అంత బాధపడతాను, నువ్వు అసలే బాధపడకు.
ఒక కాదారా? ఎందుకు
అరే పిల్లలు లంచ కొడుకంటే పెద్ద మనిషి కొడుకు అన్నట్టు
పెద్ద మనిషి కొడుక?
మనిషివారా? నా పిల్లలు కొడుకు అంటే పెద్ద మనిషి కొడుకు కాదు బిడ్డ.
అయితాడమ్మా.
మరి ఇంటికాడ సార్లు కట్టావు నా కొడుక.
ఆ రోజు ఇంటికాడ పిల్లలు లంచ కొడుక లంచ కొడుక అంటే నీ వాడికే వాడిని మరే లేక క్రియంగా ఓట్లు వేయ ముందుకే.
అబ్బా ఓటు లేకముందే అగో
మరి ఏడా మనిషివేరా? నా పిల్లలైన కొడుకు అంటే పెద్ద మనిషి కొడుకు కాదా బిడ్డ నీకా?
అరే ఓపుకున్నాను అట్లేసి నాకు.
కానీ నువ్వంటే చిన్న చిన్న వాటిని పడైనావు. మరి మావాడైనా అయితే దగ్గర పడతాడు.
అబ్బో ఈ ఊళ్ళో సర్పంచ్ అని అవుతాడు, ఎంపీ అని అవుతాడు.
అయ్యా నువ్వు ఈ ఊరు కాడ ఎట్లా చేసి సర్పంచ్ అయినా ఎమ్మెల్యే అయినా కావాలి. నువ్వు ఎమ్మెల్యే అయినా సర్పంచ్ అయినా అనుకో, ఇక అందరు నాకు పెట్టుడే పెట్టుడు.
ఓ నీ లావటి పెట్టుడే పెడతా, చేతుల్లో దండం పెడతా.
ఏంటిదిరా నువ్వేం పెడతారు? ఆ గోడకి చూస్తాను పెట్టడానికైనా చూపెట్టుకొని.
ఆయన పెడతారా?
నమస్కారం. ఇట్లా
ఆయన బలపడి పెడతారు.
అక్కడ చూడు, అటులా
ఎక్కల్ని
బండి కాదు.
బండి కాదా?
కానీ ఏమిటి ఒబామా శ్యామలీలది పోయే పళ్ళు పోతంటే బండి ఆపు వల్ల ఒబామా. ఎందుకంట బండి ఆపినా
ఒక మాట చూస్తున్నావు, అఘోరమైన ఇల్లు బండి ఆపినందుకు మామ ఏ దేవుడు మెచ్చి సంతాన బలమోడి కట్టిండా? ఒక దేవుడు మెచ్చి పురమోడి కట్టిండా? ఒక దేవుడు మెచ్చి సంతాన బలమోడి కట్టిండా? బామా ఎందుకు బండి ఆపినా ఒక మాట మాట్లాడినావు? నా అర్థం లేని మాట అర్థమైపోతుంది. ఇప్పటికప్పుడు నమ్మిన వారి దేవుడు, నమ్మిన వారి రవుతున్నారు. రాముల వచ్చేంత వల్ల రాయను ఊసి రాజును మొక్కినాం, బండను ఊసి భగవంతుని పూజలు చేసినాం. పూజలు చేసుకున్న వద్దంటే నన్ను వదిలిపెట్టి నువ్వు ఎక్కడ పోలే, నిన్ను వదిలిపెట్టి నేను ఎక్కడ పోలే, నీకు కనబడిన దేవుడు నాకు ఎక్కడ కనబడతాడు?
అవునవును దెబ్బలు కట్టి నీకు
ఏ దేవుడు ఏనాడు సంతానం వేయాలి కానీ నేను బండేది కాపిన ఎనకైనా బండేది కాపినంటే
ఎందుకో ఎందుక నీ ఎవరో భయమే
ఆగురా మిషన్ తగ్గించిన ముచ్చట ఇప్పుడే తెలియాలి మేడం.
భయం కాదు నాకు భయమైంది.
భయపడవా? భయపడగా నువ్వు బాధపడక, నేను నన్ను సేపు నీకు అందలేదు.
ఎందుకే
ఇవ్వటు
ఎక్కడిదెక్కడ వచ్చావు నీ కాలుతో అది తీసిన ముఖాన్ని పెడతా?
ఏడు
అతను ఆడుతోని
అతను ఆడదానివి నీ కాలు కొట్టు నా ముఖాన్ని పెడతావా?
కాలు పట్టు పెడతామంటావా? ఏ మాతారు కానీ మోకాన్ని పెడతా. నా కాలు పట్టు నేను ఒట్టికి ఎందుకు పెడతాను? ఎరికైనా అవి అర్థం లేని మాట అర్థమైపోతుంది.
నొట్టి కింద పెడతావే?
మీరేంటారు కదా, మేమే చెప్తున్నాం. నా భర్త నుండి ఈ కాలు పట్టు ఎందుకు పెట్టినంటే నాకు తెలిసో తెలియక దోష తెలియకనే అలాంటి అలానే నువ్వు భయపడితే భయపడే కాబట్టి భయపడాలి ఎవరికైనా జ్వరం వస్తుంది. భయపడేందుకు జ్వరం వస్తే ఆ జ్వరంతో ఇంకా కొద్దిగా దూరం పోతే ఆ జ్వరానికి బాగా వచ్చి జ్వరాన్ని మెదడు పడితే పిచ్చి లేస్తుంది. పిచ్చి లేసినాక ఇంకా కొద్ది దూరం పోయినామనుకో ఆ పిచ్చి నీకు బాగా ముదిరి బాగా ముదిరి నువ్వు చచ్చిపోతావు.
పిచ్చి పెడతా.
నువ్వు చస్తే నేను ఉండబోతా కాదు నయ్యో ఓనయ్యా. ఎందుకు?
నేను నా పానం ఉండగానే నా అంగి పట్టుకొని పోయి ఎవరాడవో దారుణం చేపించుకో, ఇంటికి రా. ఇక బొందల పడదాకా బొట్టు పెట్టుకోవచ్చు, పూలు పెట్టుకోవచ్చు, అందరితో ఇష్టం అవుతుంది.
మరి నా భర్త ఏంటంటే అది పద్ధతి కాదయ్యా.
ఆ రాయనని చెప్పు.
ఏ ఆడస్త్రీకైనా భర్తని మించిన భాగ్యం లేదు, మొగని మించిన మోక్షం లేదు. ఏనుగంత ఆడదైనా ఆడది, వెళ్ళిపోయిన మొగోడైనా మొగోడే. భర్త విలువ కాబట్టి ఆడవాళ్ళు, భర్త విలువ తీసేది ఆడవాళ్ళు.
అవునవును.
నాదాని ప్రాణం పోదు, నా మెడల లింగకాయ రావద్దని నా కాలుబొట్టు నేను నొట్టి పెట్టి నా తాలుబొట్టు కాపాడుకుంటున్నా. నా మాట మంచి లేదనవా? అయ్యో ఒక్కసారి మాట్లాడది
ఏ సముద్రాలకు నేను ఎత్తుకొరిగిస్తారు వాళ్ళు.
ఎవరా వీలేదు నాణ్యత కొరిగించేది.
వాళ్ళే
2-3 గంటల వరకు కూడా వెళ్తే బయలుదేరితే బండి ఎత్త కొరిగించేదా గిన్నె పడరు నేను.
వాళ్ళు తక్కువలేరు, మన వ్యాన్ కట్ట తిరుగుతారు
ఓరి వారి వేరకట్ట తిరుగుతారు వీళ్ళంతా మనలేరా, అంత పరిచయం దగ్గర వాళ్ళు వీళ్ళంతా.
అంతేనా? మనలే
అయ్యయ్యో నాదా నాదా అర్ధ పరుగు దూరాన్ని ఉన్న ఇటు స్వల్ప అటో స్వల్ప వెనుకో స్వల్ప మీదో స్వల్ప అర్ధ పరుగు దూరాన్ని కనబడుతుంది. అక్కడ చూడదు ఏమో గుడి ఉన్నట్టున్నది.
ఓహో గక్కలానే కొండ మీద కొండ ఉన్నదంటే వేణుగోపాల స్వామి గుడి. ఆ వేణుగోపాల స్వామి గుడి ఉన్నది నీకు ఎందుకమ్మా?
అక్కడ
అరే బంగారం అసలు దేవుని దగ్గర తీసుకొని పోయినావు. పావయో పావయో పావని తీసుకొని పోతే తిరుపతి ఇంకా దగ్గర వెనుక మొక్కవయా మొక్కవయా అంటే బొక్క ఊర్లో వాడు మొక్కుతే నా ముక్కో తొక్కుసిపోలే కళ్ళగా పోతే
గాడ గాడ గనపోతే
ఏరా
కాడర్రా
అదే తిరుపతి కొండల కాడ నువ్వన్నా కానీ.
బంగారు దర్వాజ కదా.
తిరుపతి కొండల మీద, ఆ తిరుపతి కొండల మీద ఆడంటే కనపోతుంది. ఇక్కడిక్కడ లోకల్ జాతర ఎన్నో జరుగుతాను, ఇక్కడిక్కడ పోదామన్నా లే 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 మొదటికే పోవాలి మొదటికే పోవాలి మొదటికే మేడారం మేడారం పోవాలని వ్యవసాయాన్ని ఎద్దు నమ్ముకొని ఆ దీని 12 బుట్టల బెల్లం దూకింది ఇది.
ఓ అయ్యా మొదటిది ఏంటిది? 120 కిలోలు నాది రాదు.
12 బుట్టలు.
అబ్బా
అవును కొడకాని తీసుకుపోయి తరాజులో కూర్చుని పెట్టింది పాంచనం. ఎన్ని పుట్టాలు పెట్టినా తర్వాత మీదకి లేస్తుంది. అదేం పాడే దేవుడు కొంచెం నీరుంటే కట్టిన లేవదట.
దేవుడు దేవుడు కూర్చున్నాడు నీ మీద.
అప్పుడు మన దేవుడు కూర్చుంటే కొంచెం వేట ఎక్కువ వస్తారట.
మళ్ళా నువ్వు తాగిపోకున్నా అయిపో, ఉప్పుల బాటలు తాగి తరలా కూర్చుంటు.
అయితే ఇక నేను కూర్చున్నావా, బుట్ట మీద బుట్ట 12 బుట్టలు పెట్టాక తరగలేసింది. ఏం చేసినా ఇక వాళ్ళు ఎట్లా చేసి మనకు సంతానం పురా అనుకున్నాం. అనుకోని ఆ బండి కట్టుకున్నావా, బండిలో బంగారం పెట్టుకున్నా పోతానే పోతానే ఎర్రగడ్డమ్మ దగ్గర పోయినావా. మన సమ్మక్క జాతర ముందు పోయేటప్పుడు ఎర్రగడ్డమ్మ అత్తయ్యగా ఆ ఎర్రగడ్డమ్మ దగ్గరికి పోగానే బండి ముందు పోతే బండిలో కూర్చున్నాడు అంటాను నేను. ఇక వైబ్రేషన్ స్టార్ట్ అవుతుంది
అయిపోయింది.
నీకు
నాకు.
ఆడ నీకు దేవుడు కొనింది.
దేవుడు మురుగం అయిందిగా, కానీ బయటకు వాకులు వస్తలేవు.
ఓకే
అలా కూర్చున్నాక మూడు అంటాడు ఇక.
ఓయి అక్క
ఎందులో నీ పాట నీ పాపం పాడవాడు బండి ముందు పోతే నా భార్యకి చేస్తాను అయినాకుంటాడు. ఇక దబా దబా బండి దిగిండు. ఎర్రగడ్డ దగ్గర పోయిన పసుపు వేసి కొబ్బరికాయ వచ్చినావా, నా వైబ్రేషన్ తగ్గింది, బండి మూవ్ అవుతుంది. ఇక బండి ముందర పట్టుకుని చక్క పోంగా పోంగా మేడారం మేనా అవ్వ, మేడారం మీద చంపన పక్క డేర వారేసినాం. ఎందుకరికైనా కొడుకన్న బిడ్డన పుట్టినాక పురత్తు అనుకోని ఏం రోజుల మంచిగా అనుకున్నాం.
ఓయి అక్క, ఎన్ని రోజులైనా కానీ, ఎన్ని రోజులైనా కానీ.
అనుకోని ఏం చేసినావా, ఆ డేర వారేసినాం. డేర వారేసినాక జంపన వాళ్ళ తాను చేస్తాను, జంపన వాళ్ళ పోతాను అంతే. ఇక చూసుకొని ఆయన పూర్తి ఆయన దేవుడిగా నా దారి దారి బండ అబ్బి, నా జంపన్న వాగురా అబ్బి, నా తొర్రి బాబురా అబ్బి, నా తోపుల నీళ్ళు 10,000 అన్న రానా ఇవ్వాలంటే లేరు.
10,000 10,000
10,000 10,000 శరణు శరణు.
నా జంపన్న వాగురా అబ్బి, నా దయ్యాల అడుగురా అబ్బి, నువ్వు తానం చేయక 2 రోజులు అవుతుందిరా.
ఓయి అక్క
ఏ నీ తాను చేసేది నీకేమెరకనే?
నీ దానం ఏది దీనికి ఎవరికా నేను అనుకుంటాను. ఆయన పల్లె కూర్చొని నాతోటి రావటం రోజు నాకు ఆయన తెలియదా, నువ్వు జంపన వాళ్ళ దానం చేయరా అబ్బి అని అన్నకు గింత దూరం గంత ఖర్చు పెట్టుకుని అత్తివి, జంపన వాళ్ళ దానం చేయకపోతే ఎట్టుంటది అని ఏం చేసింది, దానం చేస్తాను ముక్కు పట్టుకొని మునగపోతాను అంతే. వాళ్ళకి వచ్చి మునగపోతే జంపన వాళ్ళకి వస్తారు రయ్యని మూడు వస్తాను బిడ్డ.
ఓ మా లారీల బస్సులా
ఓరు జంపన వాళ్ళకు లారీలు బస్సు వస్తాయిరా, పెండకాయలు వస్తానే మూడు
ఏంటి బర్ల అయితాయా?
వర్షమ్మ తెచ్చోళ్ళు
బర్రుడు కాకుండా ఆయన మనుషుల బాబా ఉరికాతాడు రయ్యరా.
ఎవరో వీరాసులు కట్టపడి కూర్చున్నాడు.
ఎవడో ఇట్లాంటి కూర్చోడు. ఇక ఏం చేసి ముందర దాకా చేయట పెట్టిడు, వెనకంటి దానికి ఈ పట్ట పెట్టిడు. ఏమవుతాయని మా ముక్కు పట్టుకుని కింద మునిగింది అంటే ఒక అడిక్కిన పోయి పాడు.
నడినెత్తిన తెల్లవాడి
గల్ల గల్లగా పోతీవి.
గాడ గాడగాడ పోతుంది.
అరే రా
అదే మేడారం జంపన వాగులా.
చంపనా. అరే నీ అన్నకాడ నువ్వంటావు కదా.
ఓ
నీ ఆవిడ పని చేసిన బిడ్డ.
నేను కూడా అటు బంద్ చేసిందా?
అరే నాయన ఎట్లా పని చేస్తావురా?
నువ్వు అంటేనే నేను అంట.
అరే ఇగో నీదో టాపు, నాదేమో గుడిసే, గుడిసే అని దెబ్బ పెడితే ఒడిచే.
ఓ
అరే నీ టాప్ ఎక్కి నా గుడిసెలో ఉందా ఎవరంతా చూసి గిట్ట 10 ఒకటి ఎత్తేస్తాను. నాది నువ్వన్నా ఉంది నాకన్నా
ఆ కొంటారా నిన్ను కొంటని ఇల్లు కొంటని పిల్లని కూడా కొంటారా అని.
నా పిల్లని కూడా
మరి నీకెందుకురా సాధగానానికి సంబరం ఎక్కువ అన్నట్టు నాకు సగం పాలకీరా నీ పిల్లని.
వారి చేరాశల పాలకియా.
అరే అట్లా
ఓరు వాడు నీ చిన్నవాడైతే కాదు ఓ అన్ని పోయినా అయ్యయ్యో రామా, సరే పర్వాలేదు, ఇప్పటికప్పుడే చూస్తున్నా, ఆఖరికటిసారి ఎక్కడ దాకా పోదాము.
అరే చిన్నవైతే అన్ని పెట్టరా?
నేను గోపాలస్వామి ఆనాడు గుల్లల
నేను రానక్కడికి, నువ్వు ఒక్కదానివే పోయి పోయాయి. నేను రానంటే రాను.
మీరు రాను పో.
ఇగో పట్టుకట్టుకున్న రొట్టెలున్నాయి ఇక్కడ, ఉట్టి కట్టుకునే చెట్టుకు నువ్వు రొట్టె తినకుండా కారం వేసుకున్న నూరు కూడా తినుకుని ఇక్కడనే ఉంటారు. పోయా.
నువ్వు రాకుండా నా బల్లం, నువ్వు వచ్చినా ఒకటే రాకుండా ఒకటే. ఎందుకంటేనా నువ్వు వచ్చినా రాకుండా అక్కడ దాకా పోతా. పోయిన కాడ గుణ కాడ గుణ ఉంటది, గుణ అన్న కాడ అయ్యగారు ఉంటాడు. అయ్యగారు అంటాడు, పిల్ల పిల్లను ఒకరైనా వచ్చినా నీ భర్త వస్తే బ్రహ్మము లేసి అలనాడు వేద మంత్రాలు చదువుతాను అర్థంగా అడుగుతాడు. అప్పుడు నేనేమని చెప్పాలి? ఎరికైనా ఏమని చెప్పాలి అప్పుడు?
ఏమంటావు?
ఓ మా సచిన్ గోరి కట్టిన గోరికి సున్నా వేసిన తినాలి కళ్ళ కూడా చెప్పినా అని చెప్పు.
అంతేనా? అదే గట్ట కాదు.
ఇంత దూరం
ఒకవేళ నేను గిన్ని దేవతల పూజలు ఎత్తే నీకు ఏ దేవుడు సంతానం ఇయ్యలే. వేణుగోపాల స్వామి గుళ్ళే పూజ పడతాను అంటాను. ఒకవేళ సంతానం దొరుకుతేనేమో మళ్ళరా, సంతానం దొరకపోతే నా వేడి కత్తే నీ శిరసు ఉత్తరిచ్చి గాలి కొమ్మ కట్టి గౌడి గంట ఊపుతానమ్మా. వద్దు వద్దు వద్దంటే మరి వేణుగోపాల స్వామి గుడి కాడికి పోతానంటాను.
పరేషాన్ చేస్తా, పరేషాన్ చేస్తా.
రానంటే రాను, రానే ఇక్కడనే ఉంటా పో.
అయ్యో రాకుండా
మీరు రాను పో, ఇంటికి పోదాం బా.
రాను పో. ఇంటికి పోందా?
ఇంటికి పోయినాక నేను అంట బా.
ఇంటికి పోయినాక నేను గంట వారు నాకెక్కడ నేను గంట రా.
ఒకటి రెండు తలగొట్టే వారి మూడో మనవి. ఆనాడు రాను రానంటే రమ్మని ఆనాడు బతిలాడి భర్తను ఎంబడి పెట్టుకొని ఆనాడు బాలయ్య రానదేవి గుడికాడు చూడమా ఓయమ్మా, భార్య భర్తలు ఏ విధంగా వస్తున్నారు? అల్లల్లానే రెడీ మాదారి కోయిల, వాళ్ళనే రెడీ మాదారి కోయిల, అల్లల్లానే అల్లల్లానే రెడీ మాదారి కోయిల, వాళ్ళనే రెడీ మాదారి కోయిల, ఆ భార్య భర్తలు మాదారి కోయిల, భర్తలు మాదారి కోయిల. కట్టి కట్టల బండి దోడెట్ల బండి, ఇరువిరువల బండి దోడెట్ల బండి, బండి ఆపర పిలగో నా రాములయ్య, నీ నత్తల పిలగో నా రాములయ్య. బండి బండి దోడెట్ల బండి, ఇరువిరువల బండి దోడెట్ల బండి, బండి ఆపర పిలగో నా రాములయ్య, నీ నత్తల పిలగో నా రాములయ్య. మూల మూలల గాడ, మూల మలుపుల గాడ, ముచ్చట వెద్దల గాడ, ముదూలాడని గాడ, బండి ఆపర పిలగో నా రాములయ్య, నీ నత్తల పిలగో నా రాములయ్య. మూల మూలల గాడ, మూల మలుపుల గాడ, ముచ్చట వెద్దల గాడ, ముదులాడని కాడా బండి ఆపర పిలగ నా రాములయ్య, తీరత్తర పిలగో నా రాములయ్య.
గది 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 అని
తీర కట్టడి కాడ, సింగులు ముడిసేది కాడ, పొట్టు పెట్టే కాడ, బోన కట్టే కాడ, బండి ఆపిన పిలగ నా రాములయ్య, తీరత్తర పిలగో నా రాములయ్య. ఆనాడు ఇద్దరు భార్య భర్తలు గుడికాడికి వచ్చి గుడి చూడకపోతే ఎట్లా ఉన్నది? కాకలాది కౌసు కడల వంటి, పిక్కలాది కౌసు పిక్కల వంటి సుక్కులు పెట్టిండు. దొరుకుతాయి గుళ్ళ మన సంతానం దొరకాలి, లేకపోతే మన ప్రాణం తీసుకుందామని ఇద్దరు భార్య భర్తలు కదా భగవంతుని పూజలు ఆట చేస్తున్నారు. ఆత్మనిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమునా, ఆత్మనిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమునా. పూలకు రంగులున్నాయి కానీ పూజకు రంగులుంటాయా? పూలకు రంగులున్నాయి కానీ పూజకు రంగులుంటాయా? పువ్వులాంటిదే మీ ఆత్మ, పూజలాంటిదే పరమాత్మ. అరే పువ్వులాంటిదే మీ ఆత్మ, పూజలాంటిదే పరమాత్మ. ఆవుకు రంగులున్నాయి కానీ పాలకు రంగులుంటాయా? ఆవుకు రంగులున్నాయి కానీ పాలకు రంగులుంటాయా? ఆవు లాంటిదే మీ ఆత్మ, పాలలాంటిది పరమాత్మ. అయ్యో ఆవు లాంటిదే మీ ఆత్మ, పాలలాంటిది పరమాత్మ. అయ్యో ఆత్మనిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమవునా? అయ్యా ఏటికి వంకాలున్నాయి కానీ నీటికి వంకాలుంటాయా? ఏటికి వంకాలున్నాయి కానీ నీటికి వంకాలుంటాయా? అయ్యో ఏటి లాంటిదే మీ ఆత్మ, నీటి లాంటిదే పరమాత్మ. అయ్యో ఆత్మనిశ్చలం అయితే పరమాత్మ నిశ్చలం అవునా? అయ్యా మనిషికి రంగులున్నాయి కానీ మనసుకు రంగులుంటాయా?
మనిషికి రంగులున్నాయి కానీ మనసుకు రంగులున్నాయా?
మనసుకి రంగులున్నాయా కానీ మనసుకు రంగులుంటాయా?
మనిషికి రంగులున్నాయి కానీ మనసుకు రంగులున్నాయా?
అయ్యా మనిషి లాంటిదే మీ ఆత్మ, మనసు లాంటిదే పరమాత్మ.
మనసులాంటిదే నీ ఆత్మ, మనసు లాంటిదే పరమాత్మ.
ఆత్మనిశ్చలం అయితే పరమాత్మ నిశ్చలం అవునా?
అరే భార్య అనే భర్తలు పూజలంతా చేసేనా? భార్య అనే భర్తలు పూజలంతా చేసేనా? అరే ఒక గడియా గడిపేనా, రెండు గడియలు గడిపేనా, మూడు గడియాలన్నా పూజ 30 గడియలు చేసేనా?
అరే గా ఇద్దరు భార్య భర్తలు వాళ్ళు పూయలు వడ్డీలు వారి. అరే వేణుగోపాల స్వామి గుడిలో వాళ్ళు పూయల వడిదలు చూసిన పాల కడల మీద వండుకున్నాడు వేణుగోపాల స్వామి. రుక్మిణి సత్యభామ చూసిన వాళ్ళు కాళ్ళు వత్తుదల్లాడు. కాళ్ళు వచ్చే వరకు ఈ భూలోకానపురం అందు ఎన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నాయో మునుగుని ఉండవు లేదు, మొక్కని దేవుడు లేదు. ఆ తల్లి శ్యామలీల దేవుడు భగవంత నాకు సంతానం ఉన్నదా లేదా, ఈ గుళ్ళని శిరం గుద్దుకొని చచ్చిపోతే డిబెల్ డిబెల్లి వాని శిరము గుద్దుకుంటాది కాదు రామా. ఇక్కడ పూరి ఎత్తంటే మరి పాలకడల మీద వండుకున్నాడు వేణుగోపాల స్వామి. వేణుగోపాల స్వామి కాళ్ళ మీద పడతారు కాదేలా. వేణుగోపాల స్వామి ఇది ఎవరి అడుగున్నది, పూజలు ఉన్నాయి, ఎక్కడ పురస్కారాలు ఉన్నాయని అరిచేతుల పురాణం పరుచుకొని ఊళ్ళు పొరలు ఉన్నంత వరకు చూస్తాడు. కలిగిన వాని ఇల్లు గారి పిల్లలు ఏమని వారించిన గుడ్డు దా గోదాచ్చ గాని పుచ్చగాని జోగి సన్నాసి వాని కన్నీరా అని చూసే వరకు కూడా ఇక్కడికి దగ్గర బార 12 ఆవిడ మీద ఉన్నది. అది అటు ఉన్నది నీరు నిలవరపురం ఏమైనా పల్లె రాజు లేని ఊరు రఘుమారు కోట. ఏలేటి వాడు రాజు మోహన్ రెడ్డి. అతని భార్య చూసిన దేవి శ్యామలీల దేవి. అన్న మాట తప్పదు, అబద్ధం ఆడది. ముందేసిన పాదము కాల ఎవడొచ్చిన కదలది. బిడ్డ చూసినవా నాకు పూయ పట్టింది రావో. ఎందుకు పూయ పట్టిందో చూసెత్తననుకున్నాడు భగవంతుడు. చూసినవా వేణుగోపాల స్వామి ఇద్దరు భార్యలా మీరు ఇక్కడనే ఉండు తన తందన ఎక్కడ వస్తాడు చెట్టుకు దిగిన కాయవాలి
నీ అత్త పారాదు, నీతోటి పాడిన అత్త పారాదు.
మేఘాల. ఎందుకు చే ఆడదాన్ని తీసుకొని పోతానే ఇంత బతుకు బతికి.
అయ్యో ఎందుకో ఆడవాళ్ళతో ఏమవుతుందా మీ మొగళ్ళకు?
ఏ ఆడదాని సాయిదా కుంటి సాయిదా.
నీకేం సంది కాదు చెప్పరా అని అత్తే. అరే నీ అత్త నీకేం సంది అంటే
ఏ ఈ చెట్టుకున్నది ఏం పువ్వయ్యో, అదేం కాయో, కట్ట ఉరికేదేందయ్యో, చిన్నగా ఉన్న రెండు చెవులు ఇక్కడ పట్టుకుపోతాను.
నీళ్ళు లేని కాడ నీళ్ళు అంటావా?
ఆ నీళ్ళని కాడ నీళ్ళంటావు, ధూపు అంటావు, ఆకలంటావు.
అదే ఆడవాళ్ళు ఏమో పెట్టుకునేట్టు పోతా
నువ్వు పోవు, ఇంకోటి పోనీయవు.
కుంటి సాయిదా ఆడస్తే మరి పడుకున్న కళ అనుకోని
మేమా? అయ్యో మీ మొగలతో అది ఎటు పోదు ఇంకా చెప్పుకుంటే ఎవరు చెప్పుకోపోతే మానం పోతుంది.
మరి ఎందుకే?
ఓ పండగాడు పోదు, పప్పగాడు పోదు, మీ మొగల తాలు వేంప. అదే పోతే
ఏ మొగల తావు చూడు వాళ్ళు ఆయన తెల తెల బాగా గట్ల ఎత్తు.
ఏ పాటు ఇక్కడ ఆ పుట్ట ఆ కర్రలు ఇక్కడ ఆడాలి కూడా ఆడరాలు కాదు. మా ఆడవాళ్ళు గుంపు గుంపే కూర్చున్నారు మా మహిళా సంఘం.
అబ్బా మీ మహిళా సంఘం ఎందుకే?
మరి మరి మా సంఘమే సంఘం. కానీ ఒక ముచ్చట అయ్యా, మీ మొగలతోటి ఫంక్షన్ కాడికి పని కాడికి ఎందుకు దొరికేనా?
ఎందుకే?
ఇక పోయేటప్పుడు మంచిగా పోతారు, ఇక అట్లా ఇట్లా బుదరికి తీసుకుపోతారు. ఇక సరే ఊరికే బతికాడతారు. కానీ ఇక ఆడలు తయారైపోతారా? ఇక పోయినాక అక్కడ టెంట్ కింద తీస్తారు కదా. ఇక సోపదిగాలు కడుగు కలుసుకోతే పిల్లల్ని మర్చిపోతారు, పిల్లలు మర్చిపోతారు. ఇక ఏ ఇక పోతారు ముందుగా బ్రాంచ్ వస్తారు. ఇక ముందుగా పెగ్గు పెగ్గు 99 కోటర్ కోటర్ ఆపు ఆపే పులు తాగినాక సొలి పెట్టుకుంటే టెంట్ కిందకి వచ్చే వరకు.